గైస్, ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు అయితే వర్క్ ఫ్రమ్ హోమ్కి సంబంధించి ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అయితే మీతో షేర్ చేసుకుంటానండి. ఏంటి అని అంటే, కౌశలం సర్వేకి సంబంధించి నేనైతే లాస్ట్ ఒక 10 డేస్ నుంచి కంటిన్యూస్గా వీడియోస్ పెడుతూనే ఉన్నాను. అదేంటనేది చూసిన వాళ్ళకే అర్థమైద్ది. అయితే వీటికి రిలేటెడ్ నాకైతే మీకు ఏదైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి అని చెప్పి చాలామంది చెప్పాను. అయితే ఆ కామెంట్స్కి కొన్నిటికి నేను రిప్లై ఇస్తున్నాను. మ్యాక్సిమం నాకు ఎక్కువగా కామెంట్స్ వచ్చిన వాటికి నేను వీడియో ద్వారా రిప్లై ఇస్తానని చెప్పాను కదా. అయితే నాకు మ్యాక్సిమం కొన్ని కామెంట్స్ అయితే వచ్చాయి. నాకు ఆ కొన్ని కామెంట్స్లో కొన్ని అయితే నేను నిజమేనేమో అనుకొని కూడా నమ్మినవి ఉన్నాయండి. నాకు డౌట్ వచ్చింది కూడాను. అవి ఏంటనేది మీతో షేర్ చేస్తాను. ఏంటి అని అంటే, నేను భయపడినట్టుగా మీరు భయపడకూడదు. ఇంకోటి ఏంటంటే, నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే, కౌశలం సర్వేకి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేస్తానని ముందే చెప్పాను కదా. అయితే మీరు భయపడాల్సిన అవసరం లేదు కదండి. కొంతమంది భయపడుతున్నారు, దానికి రిలేటెడ్ ఏంటి అని చెప్పి నేనైతే వీడియోలో షేర్ చేసుకుంటాను. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. మీరు ఒక లైక్ చేయడం వల్ల నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల చాలా మందికి రీచ్ అయ్యిద్ది. సరేనండి, ఏంటి అసలు ఈ కామెంట్స్కి రిప్లై ఏమిద్దాం అనుకుంటున్నానంటే, కౌశలం సర్వేకి సంబంధించి ఏదైతే స్కిల్ టెస్ట్ సచివాలయంలో జరిగిందో మొన్న లాస్ట్ నవంబర్ 10న ఎప్పుడైతే జరిగిందో ఎగ్జాము, ఆ స్కిల్ టెస్ట్కి సంబంధించి సక్సెస్ఫుల్గా అయితే సచివాలయంలో జరిగింది. అందరికీ కంప్లీట్ అయింది. మ్యాక్సిమం అన్ని సచివాలయంలోనూ 100కి 98%, ఇంకా 99% వరకు కూడాను యాక్యురసీగా వచ్చింది. ఇంకా 1% అంటారా, అవి మళ్ళీ రీకండక్ట్ అనేది జరుగుతుంది. కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల ఏంటంటే 1% అనేది ఫెయిల్ అయింది. అన్ని డిస్ట్రిక్ట్స్లో మాత్రం ఇంకా డిస్ట్రిక్ట్ ఇంకా అవ్వలేదు దాని రిలేటెడ్ ఇంకా సచివాలయంలో అప్డేట్స్ కూడా రాలేదు. కాబట్టి ఓవరాల్గా స్టేట్ వైజ్ అయితే మొత్తం అవి కంప్లీట్ అయిన తర్వాతే స్కిల్ టెస్ట్కి సంబంధించి మనకేం అప్డేట్ ఉంటుంది అనేది తెలుస్తుంది. అది ఫస్ట్ పాయింట్. అది ఫస్ట్ వాళ్ళకి కంప్లీట్ అవ్వకుండా మనకైతే క్లారిటీ ఉండదు కదా. అండ్ దీని మీద నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, ఎగ్జామ్ అయితే లేదండి. ఎందుకు మీరు ఈ టాపిక్స్ ఈ సబ్జెక్ట్స్ అని చెప్పి కావాలని భయపెడుతున్నారని చెప్పి ఒకళ్ళు అడిగారండి. లేదండి, నేను కావాలని భయపెట్టట్లేదు. నేను అసలు స్టార్టింగ్లో ఎగ్జామ్ లేదని చెప్పిందే నేను, అసలు ఇంకా అప్పుడు ఎవరు చెప్పలేదు. అలాంటిది నేను మళ్ళీ ఉంటుందో లేదో అని చెప్పి 50-50 ఛాన్సెస్ లాగా కూడా చెప్పాను. ఇంటర్వ్యూ అయితే ఏముంది, పరీక్ష అయితే ఏముంది, లేకపోతే ట్రైనింగ్ అయితే ఏముంది, ఏదైనా జాబ్ అవసరం కాబట్టి ప్రిపేర్డ్గా ఉండాలి అనే ఒక థాట్లోకి మీరు రావాలనే ఉద్దేశంతో నేనైతే వీడియోస్ చేశాను. అయితే ఆ వీడియోకి నాకు రిప్లైస్ కామెంట్స్ పెట్టిన వాళ్ళకి నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, అసలు ఎగ్జామ్ ఏమీ లేదు అంటే మీకు ఎవరు చెప్పారండి అసలు ఎగ్జామ్ లేదని ఎవరు చెప్పారు? పోనీ ఇంటర్వ్యూ జరగదని చెప్తున్నారు, ఇంటర్వ్యూ ఎగ్జాము ఏమీ లేవని చెప్పి మీరే డైరెక్ట్గా నాకు కామెంట్ పెడుతున్నారు. అప్లై చేసిన వాళ్ళకి జాబ్స్ ఏమి ఉండవని చెప్పి మీరే చెప్పేస్తున్నారు. అలా ఎవరు చెప్పారు మీకు? నాకైతే చెప్పండి అండి మీరు. నాకైతే మరి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే అలా ఏం జరగలేదండి. మీరు నాకు పెట్టిన కామెంట్కి నా రిప్లై ఏంటంటే అలాంటి ఏమీ లేవండి. ఎగ్జామ్ జరిగిద్ది, ఇంటర్వ్యూ జరిగిద్ది, ట్రైనింగ్ జరిగిద్ది. ఈ మూడు జరగకపోయినా మూడిట్లో ఒకటన్నా జరిగిద్ది. జాబ్ మాత్రం కన్ఫామ్గా ఇస్తారు. మీరు అది ఫేక్ అని అనుకోవద్దు. అది ఫేక్ అని మీరు అనుకోవడం వల్ల ఏమవుతుందంటే మీరు కామెంట్ పెట్టడం వల్ల ఇంకో 10 మంది ఆ కామెంట్ చూసి నిజం అనుకుంటారు. కాబట్టి మీరు అది లాస్ అవ్వడం కాకుండా పక్కన వాళ్ళు కూడా లాస్ అవుతారు దానివల్ల. అందువల్ల అలాంటి కామెంట్స్ పెట్టమాకండి. ఏదైనా తెలిస్తే నేనే రిప్లై ఇస్తాను. ఇంకోటి ఏంటంటే కౌశలం సర్వేకి సంబంధించి స్కిల్ టెస్ట్ ఏదైతే ఉందో అది ఇప్పుడు జాబ్స్ అనేవి స్కిల్ టెస్ట్ పెట్టి ఇంటర్వ్యూ చేసి ట్రైనింగ్ ఇచ్చి ఇప్పుడు ఇయర్లోనే జాబ్స్ కూడా ఇస్తారు అని చెప్పి మీరు చెప్తున్నారు. మరి అలాంటప్పుడు ఈ మంత్ 2 వీక్స్లో 3 వీక్స్లో ఎగ్జామ్ ఉంటుంది, తర్వాత ఇంటర్వ్యూ ఉంటుంది, 3 మంత్స్ ట్రైనింగ్ ఉంటుంది అని చెప్తున్నారు కదా మేడం. మరి అలాంటప్పుడు న్యూస్ పేపర్లో 2029 కల్లా వర్క్ ఫ్రమ్ హోమ్కి సంబంధించి 25 లక్షలకు పైగా ఉద్యోగాలు ఇస్తున్నాము అని చెప్పి న్యూస్ పేపర్లో రాశారు కదా మేడం, మీరెందుకు అది కూడా నాకు పెట్టారండి. అయితే నిజమే, అది న్యూస్ పేపర్లో నేను చూశాను. మీరు మిస్ అయ్యే లాజిక్ ఏంటంటే మీరేమనుకుంటున్నారంటే ఇప్పుడే ఎవరి జాబ్స్ ఇంకా అంటే ఈ గవర్నమెంట్ ఎండింగ్ ఈ జాబ్స్ అనేవి ఇస్తారు అని చెప్పి మీరు అనుకుంటున్నారు. లేదండి, చెప్పిన క్లారిటీ మీరు మిస్ అయినట్టున్నారు. అక్కడ జరిగింది ఏంటంటే 2029 టైంకి మనకి నిరుద్యోగులు అనే ఒక ఏదైతే ఉన్నారో మన రాష్ట్రంలో నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీను ఏదో ఒక జాబ్ ఆపర్చునిటీ అని చెప్పి కలగాలి, ఆ టయానికి రీచ్ అవ్వాలి అనే ఒక ఉద్దేశం అనమాట. అది ఎలా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. 2029 సంవత్సరంలో వర్క్ ఫ్రమ్ హోమ్కి సంబంధించి జాబ్స్ ఇస్తాను అని అంటాం వేరు. 2029 నాటికి వర్క్ ఫ్రమ్ హోమ్కి సంబంధించి కానీ నిరుద్యోగులు ఎవరికైనా సరే ఉద్యోగాలు అనేవి కలిగి ఉండి ఆ టైంకి సెటిల్ అయిపోయి ఉండాలి అనేది అన్నిటికీ డిఫరెన్స్ ఉంది. ఎందుకంటే 2029లో జాబ్లు ఇస్తామంటే ఆ ఇయర్లో ఇస్తున్నట్టు జాబ్లు వర్క్ ఫ్రమ్ హోమ్కి సంబంధించి ఆ ఇయర్లో ఇస్తున్నట్టు. ఫస్ట్ ఆ క్వశ్చన్కి నేను ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. ఒకవేళ 2029లోనే వర్క్ ఫ్రమ్ హోమ్కి సంబంధించి జాబ్స్ ఇచ్చేటట్టయితే ఇంత కంగారుగా ఇప్పుడు స్కిల్ టెస్ట్కి సంబంధించి సచివాలయంలో ఎగ్జామ్ ఎందుకు జరిగిద్ది మీరు చెప్పండి? అసలు ఎగ్జామ్ ఎందుకు జరిగిద్ది? మైక్స్ అని, వెబ్ కెమెరాస్ అని, హెడ్ ఫోన్స్ అని అవన్నీ వచ్చేసాయి. ఎగ్జామ్ కూడా జరిగింది, ప్రూఫ్స్ కూడా ఉన్నాయి. సచివాలయంలో ఎగ్జామ్ జరిగింది, వర్క్ ఫ్రమ్ హోమ్కి సంబంధించే జరిగింది, వేరేది కూడా కాదు. అలాంటప్పుడు 2029 ఇప్పుడు ఎగ్జామ్ రాస్తే, ఇప్పుడు సచివాలయం వాళ్ళు స్కిల్ టెస్ట్ రాస్తే 2029లో దానికి సంబంధించి మనల్ని ఇంటర్వ్యూ చేయడమో మనకి ఎగ్జామ్ పెట్టడం జరిగిద్దా? పోనీ అది నిజం అనుకుంటే వాళ్ళు రాసిన ఎగ్జామ్కి వాళ్ళు ఏదైతే ఇప్పుడు ప్రిపేర్డ్గా ఉంటున్నారో మనల్ని ఎలా ఇంటర్వ్యూ చేయాలి అని చెప్పి వాళ్ళు ఏదైతే నేర్చుకుంటున్నారో సచివాలయం వాళ్ళు, మరి వాళ్ళు నేర్చుకున్నది 2029 నాటికి వాళ్ళకి గుర్తుంటుందా? మీరు చెప్పండి. అప్పుడు జాబ్స్ ఇస్తే ఇప్పుడు నుంచి ఎందుకండి, ఇప్పుడు గుర్తు పెట్టుకుంటారా, లేకపోతే ఇప్పటి నుంచి వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తుంది, లేకపోతే ఇప్పటి నుంచి వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తారు అని చెప్పి మీరు అనుకుంటున్నారా? నాకు అర్థం అవ్వట్లేదు. అలా అయితే లేదండి, 2029లో జాబ్స్ ఇవ్వట్లేదు. 2029 నాటికి నిరుద్యోగులందరికీ పర్సంటేజ్ అనేది ఇప్పుడున్న పర్సంటేజ్ అప్పుడు 2029 నాటికి ఉండకూడదు, ఈ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఉండకూడదు అనేది అక్కడ ఉద్దేశం అనమాట. మీరు వేరేలాగా అర్థం చేసుకొని ఆ న్యూస్ పేపర్లో ఏదైతే అది రాశారో దానికి ఒక ప్రోత్సాహకరంగా రాసిన ఒక దాన్ని మీరు ఎలా చేస్తారంటే 2029లో ఇస్తారు, మీరు ఇప్పటి నుంచే ఎందుకు అందరినీ భయపెడుతున్నారు, స్కిల్ టెస్ట్లు అని అయ్యి అని ఇయ్యి అని ఆ సబ్జెక్ట్స్ వస్తాయి ఈ సబ్జెక్ట్స్ వస్తాయి అని చెప్పి చెప్తున్నారు అని చెప్పి అంటున్నారు. లేదండి, మీకు క్లారిటీ ఇవ్వాలనుకుంటుంది ఏంటంటే నిరుద్యోగులు అనే మాట రాకుండా మ్యాక్సిమం అందరికీ జాబ్స్ ఇవ్వాలి అనే ఒక ఉద్దేశం. ఎందుకంటే ఈ వర్క్ ఫ్రమ్ హోమ్కి సంబంధించి జాబ్స్ ఒక్కటే కాదు అక్కడ చెప్పింది. జాబ్స్ ఇప్పుడు డిఎస్సికి సంబంధించి కానీ లేకపోతే సచివాలయం జాబ్సే కానీ ఏదైనా సరే గవర్నమెంట్ జాబ్సే కానీ ప్రైవేట్ జాబ్స్ ఏవైనా అందించినా సరే గవర్నమెంట్ తరపు నుంచి ఏ ఉద్యోగాలు వచ్చినా సరే అవన్నీ 2029 నాటికి నిరుద్యోగులు అనే వాళ్ళందరికీ కూడాను చాలా లక్షల్లో జాబ్లు అనేవి కల్పించాలి అని చెప్పి ఒక ఉద్దేశం అంతే. మీరు మాత్రం నాకు అలాంటి కామెంట్స్ పెట్టమాకండి. అక్క ఇలాగ అంటున్నారు, ఎగ్జామ్ లేదంటున్నారు, స్కిల్ టెస్ట్ ఏం లేదంటున్నారు, ఇప్పుడే జాబ్స్ ఇవ్వరంట అక్క అని చెప్పి చాలా మంది పెడుతున్నారు. లేదండి, ఎగ్జామ్ అనేది జరిగిద్ది, ఇంటర్వ్యూ జరిగిద్ది, ఈ రెండిట్లో ఒకటి మాత్రం కన్ఫామ్ అండి. వర్క్ ఫ్రమ్ హోమ్కి కౌశలం సర్వేకి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా నేనైతే ఇస్తున్నాను మీకు. 30 మార్క్స్కి ఎగ్జామ్ పెడితే 17-18 మార్క్స్ ఎలా రావాలి అనే దాని గురించి నేను చెప్పాను. లాస్ట్ రిలేటెడ్ కొన్ని సబ్జెక్ట్స్ అయితే నేను కొన్ని సబ్జెక్ట్స్ తీసుకొని దాని రిలేటెడ్ వీడియోస్ కూడా పెట్టాను. క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్, రీజనింగ్ కలిపి 10 marks, psychometric 10 marks, technical 10 marks, అలాగా 30 మార్క్స్కి అయితే ఉంది. అందులో 10 మార్క్స్ అనేది నేను మీకు ఎలా రావాలి, 10 మార్క్స్ ఎలా తెచ్చుకోవాలి ఇప్పుడు వరకు అయితే చెప్పేశానండి. క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్కి సంబంధించి ఫుల్గా 15 టాపిక్స్ తీసుకొని 2-2 ఎగ్జాంపుల్స్ కాడికి నేను ఫుల్ వీడియో చేసి మన ఛానల్లో అయితే పెట్టాను. ఎవరైనా కనుక ఛానల్లో ఆ వీడియో చూడకపోతే ఒకసారి చూడండి అండి, ఎందుకంటే అది ఉపయోగకరంగా ఉంటుంది. అది చూడండి, నేర్చుకోండి. అది ఈ ఎగ్జామ్ అనే కాదు, ఎనీ కాంపిటేటివ్ ఎగ్జామ్కి ఏదైనా సరే ఇవి యాప్ మీరు ఎక్కడైనా చూడండి, ఏ గవర్నమెంట్ ఎగ్జామ్స్లో అయినా సరే రీజనింగ్ కానీ క్వాంట్ కానీ ఇవి కంపల్సరీ, ఇంగ్లీష్ కానీ కంప్యూటర్ కానీ ఇవి కంపల్సరీగా ఉండేవి. కాబట్టి ఇప్పుడు మీకు ఇది కౌశలం సర్వే ఎగ్జామ్ పెట్టకపోతే ఇది మాకు ఎందుకు ఉపయోగపడదు, ఇప్పుడు నేర్చుకునే ఏం ఉపయోగం అని అనుకోవద్దు. ఒకటి ఇప్పుడు నేర్చుకున్నాము అంటే అది ఎప్పుడైనా ఫ్యూచర్లో అది మనకు ఉపయోగపడిద్ది అనుకునే ఉద్దేశంతోనే నేర్చుకోవాలి. ఇప్పుడు వరకు ఎవ్వరూ అలా పెట్టుండ్రు. ఎందుకనంటే నేను కోచింగ్లో నేర్చుకున్న ప్రతి టాపిక్ తీసుకున్న క్వశ్చన్స్ నా ఓన్గా ఫామ్ చేసుకొని సిస్టమ్ అవైలబిలిటీ లేకపోయినా నేనైతే పేపర్ మీద రాసి పెట్టాను.
ఒకసారి అయితే చూడండి, అది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఒకవేళ నేను పెట్టే మీకు అర్థం కాకపోయినా సరే ఆ ఇన్ఫర్మేషన్ అనేది వేరే చోట నుంచి అయినా మీరు గ్యాదర్ చేసుకొని చూడండి. ఎందుకనంటే నాది అర్థం కాకపోయినా వేరే వాళ్ళది అర్థం అవ్వాలి, అర్థం చేసుకోండి. ఎందుకంటే ఆ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకూడదు. ఎగ్జామ్ పెడితే పాస్ అయ్యేటట్టుగా మీరు రాయాలనేది నా మెయిన్ ఉద్దేశం అనమాట. ఇంకోటి ఏంటంటే ఇదే కౌశలం సర్వేకి సంబంధించి రీజనింగ్కి సంబంధించి 2 పార్ట్స్గా, ఎందుకంటే వన్ పార్ట్లోనే 35 మినిట్స్ దాకా వీడియో వచ్చేస్తుంది, మళ్ళీ స్కిప్ చేసేస్తా చిరాకు వచ్చేస్తుంది మీకు అని చెప్పి నేను ఒక వీడియో పెట్టకుండా 2 పార్ట్స్గా పెట్టి పార్ట్ 1 పార్ట్ 2 అని చెప్పి అప్లోడ్ చేసేసాను. ఆల్రెడీ వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను. చాలామంది చూస్తున్నారు, కామెంట్స్ పెడుతున్నారు, డౌట్స్ అడుగుతున్నారు, కామెంట్స్కి నేను రిప్లై ఇస్తున్నాను. కాబట్టి రీజనింగ్ కాంట్ మీకైతే కవర్ చేస్తానండి. ఇంకా నాకు కంప్యూటర్ ఒకటి, ఇంగ్లీష్ ఒకటి. కొంతమంది ఏంటంటే ఇంటర్ రిలేటెడ్ కూడా నన్ను అడుగుతున్నారు, ఇంటర్ 10th ఉన్న వాళ్ళకి కూడా ఎలాగా అని చెప్పి. అవన్నీ నేను ఫస్ట్ ఇవి అయిపోగానే నెక్స్ట్ అవి కూడా తీసుకుని చేస్తానండి వీడియోస్ అయితే. మన ఛానల్లో ఉన్న వీడియోస్ మ్యాక్సిమం నేను ఆ కంటెంట్ మీకు అర్థమయ్యేటట్టుగాను, మీరు అంటే నేను ఒక జీరో నాలెడ్జ్ ఉన్నప్పుడు ఒక సబ్జెక్ట్ నేర్చుకోవాలి, ఎలా క్వశ్చన్ అర్థం చేసుకోవాలి అనే ఒక మైండ్తో నేను ఆ క్వశ్చన్స్ అనేవి రాస్తున్నాను. అందరికీ నాలెడ్జ్ ఉండదు కాబట్టి మినిమం అసలు ఏ నాలెడ్జ్ కంప్యూటర్కి సంబంధించి కానీ ఎటువంటి సబ్జెక్ట్కి సంబంధం లేకపోయినా వాళ్ళు కనీసం ఈ ఎగ్జామ్ కోసం ప్రిపేర్ అయ్యే వాళ్ళు మెయిన్ కొంచెం తక్కువ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఉంటారు. వాళ్ళకి ఈ ఎగ్జామ్ పాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళ కోసం నేను జీరో నాలెడ్జ్ ఉన్నా సరే ఎలా రావాలి, ఎలా ప్రిపేర్ అవ్వాలి, గుడ్డిగా ఎలాగా ఆ టాపిక్స్ని ప్రిపేర్ అవ్వాలో నేనైతే చెప్తున్నాను. కాబట్టి మీరు ఎక్కడ మిస్ అవ్వద్దు. ఎటువంటి స్కిల్ టెస్ట్కి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా నేను చెప్తాను. ఇంకోటి ఏంటంటే మనకి వర్క్ ఫ్రమ్ హోమ్ అని ఇంటి నుంచి చేస్తున్నారు. ఇంటి ల్యాప్టాప్స్ అనేవి మనం ఇప్పుడు కొనుక్కోవాలని పెడుతున్నారు. ఇప్పుడు కొనుక్కోవద్దండి, ల్యాప్టాప్స్ మనకు ఇప్పుడు అవసరం లేదు. ఒక సిస్టము వర్షన్స్ ఉంటాయండి, 7 అని 10 అని అలా ఉంటాయి కదా. మరి మీరు ఏ వర్షన్ కొనుక్కుంటారండి? ఇప్పుడు మీరేమనుకుంటారు, వర్క్ చేయడానికి కదని తక్కువలో తక్కువ బడ్జెట్లో ల్యాప్టాప్ ఒకటి ఉపయోగకరంగా ఉండేటట్టుగా తీసుకుంటారు. అది అన్ని ఫైల్స్ చేయడానికి, కొన్ని పీపీటీ వర్క్స్ చేయడానికి, ఎక్సెల్కి, కొన్ని వర్డ్స్కి అవి సపోర్ట్ చేయవు. అలాంటప్పుడు మీరు ఎలాంటిది కొనుక్కుంటారు, అనవసరంగా వేస్ట్ అయిపోద్ది. కాబట్టి మీకు వచ్చే జాబ్ ఫస్ట్ ఆ కంపెనీలో ఎలాంటి జాబ్ వస్తుంది, మీ స్కిల్ని బట్టి ఎలాంటి జాబ్ వస్తుందో చూసుకొని అప్పుడు మీ ట్రైనింగ్ అయిన తర్వాత మీకు చెప్తారు ఏం కావాలి ఏం వద్దు అని చెప్పి చెప్తారు. అప్పుడు దాకా మీరు ఆగండి, ల్యాప్టాప్స్ అవి ఏమి కొనుక్కోవద్దు. నా బెస్ట్ సజెషన్ అయితే అదేనండి. సంబంధించి కూడా కవర్ చేస్తానండి. సిస్టంలో నేను సిస్టమ్ ఎవరో ఒకరిది నేను తీసుకొని అయినా సరే మీకు అది ఆ కంప్యూటర్ సబ్జెక్ట్ అప్పుడు అయిపోయిన తర్వాత మీకు ఎక్సెల్కి సంబంధించి కొన్ని లాజిక్స్ ఉంటాయి, అవి ఎలా చేయాలి ఏంటి. ఇంకోటి ఏంటంటే కొన్ని ట్రిక్స్ కూడా ఉంటాయి అనమాట. సింపుల్గా ఎలా చేయాలి, ఏం వర్క్ చేయాలంటే కొన్ని బేసిక్ ఉంటాయి అనమాట. అలాంటివి కూడా నేను మీతో షేర్ చేసుకుంటా. ప్రస్తుతానికి సిస్టమ్ నా దగ్గర లేదు. ఎవరికైనా సరే నా వీడియోస్ కానీ నా షార్ట్స్ కానీ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీకు కావాలి అనుకుంటున్నారో వర్క్ ఫ్రమ్ హోమ్కి సంబంధించి ఎవరైతే మేము పాస్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళైతే చూడండి, మిస్ చేయొద్దు. ఇంకోటి ఫేక్గా కామెంట్స్ అయితే పెట్టొద్దండి. కాబట్టి అప్పటి వరకు మీరు కంగారు పడొద్దు. నేను పెట్టిన టాపిక్స్ కానీ నేను పెట్టే సబ్జెక్ట్స్ కానీ ప్రతిదీ మీరు ప్రిపేర్ అవ్వండి. ఇంకోటి కొంచెం క్లారిటీ మిస్ అవుతుందా క్లారిటీ ఏమైనా మిస్ అయితే నేను పెట్టే వాటిలో కొంచెం అడ్జస్ట్ చేసుకోండి, సరేనా? ఎందుకంటే నాకున్న అవైలబిలిటీ ప్రకారమే మీకు నేను అందించగలుగుతున్నాను. చాలా వరకు చాలా కష్టపడి రాస్తున్నా, మార్నింగ్ టు ఈవినింగ్ వరకు నేను ఆ క్వశ్చన్స్ నా ఓన్గా రాసుకోవడానికి చాలా కష్టపడుతున్నాను. కాబట్టి మీరు ఎక్కడ మిస్ చేయొద్దు. వర్క్ ఫ్రమ్ హోమ్ కౌశలం సర్వేకి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా నేను మీకు ఇస్తాను, కాబట్టి మీరు భయపడొద్దు. ఈ రోజుకి ఈ వీడియో ఇంతేనండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పటి వరకు నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేదైనా మీకు సబ్జెక్ట్ రిలేటెడ్ డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్ చేయండి, నేనైతే రిప్లై ఇస్తాను. ఈ రోజుకి ఈ వీడియో ఇంతే. Thank you so much అండి.